సేవాగుణం కలిగినటువంటి వ్యక్తి పేరాబత్తుల రమణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకమని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉప్పిడి రాము అన్నారు. సోమవారం చిట్టినగర్ సెంటర్లో రమణ కార్యాలయం వద్ద 48వ డివిజన్ టీడీపీ కార్యదర్శి పిళ్ళా వెంకన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 48వ డివిజన్ అధ్యక్షులు పేరాబత్తుల రమణ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. తదనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు పేరాబత్తుల రమణ, శ్రీమతి రాజేశ్వరి దంపతులను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఉప్పుడి రాము, భోగవల్లి నాగబాబు మాట్లాడుతూ పేద ప్రజలకు అండదండగా పేరాబత్తుల రమణ నిలిచారని ప్రశంసించారు. బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యల పరిష్కారంలో తన వంతు కృషి చేశారని కొనియాడారు. పేరాబత్తుల రమణ తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమాన్నైనా పిలుపునిస్తే తన వంతుగా చిట్టినగర్ సెంటర్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ రాజకీయ నాయకుల ప్రశంసలు పొందేవాడని అన్నారు. ఆయన ముందు ముందు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకు రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డూరి శంకర్, చొక్కర అప్పారావు, పాలవాయి దాసు, పాలవాయి ప్రసాద్, నారాయణ, శేఖర్, దాసరి యేసు, కాసిం, చిన్న, రాయన రాజా, పేరాబత్తుల వీరకుమార్, కె ప్రసాద్ తదితరులు పాల్గొని పేరాబత్తుల రమణను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గత 40 సంవత్సరాల నుండి కూడా తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన కాడి నుంచి ఈ రోజు వరకు ఈ యొక్క చిట్టినగర్ సెంటర్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి పేద బలుగు బలహీన వర్గాల వాళ్ళకి అనేక కాయలు, అలాగే ఫండ్స్, కేకులు ఎంతో మంది ఈరోజు చెప్పుకున్నటువంటి పెద్ద పెద్ద నాయకులకి ఈ యొక్క సెంటర్లో అనేక పుట్టినరోజులు జరిపిస్తూ ఈ కార్యకర్తలని అందరినీ కూడా ఉత్సాహంగా నడిపిస్తున్నటువంటి స్థానిక నాయకులు, సీనియర్ అయినటువంటి పేరాబత్తుల రమణ గారు 48వ డివిజన్ వారి అధ్యక్షులు. వారి పుట్టినరోజు ఈ రోజున ఈ యొక్క డివిజన్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పిల్ల వెంకన్న గారి ఆధ్వర్యంలో స్థానికంగా వారు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి పేరు పేరున ఉన్నటువంటి నాయకులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలపాలని చెప్పే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. మరి ఈ యొక్క జిల్లా నాయకులు అవ్వచ్చు, స్టేట్ నాయకులు అవ్వచ్చు, రాబోయే రోజుల్లో అనేక పదవులు పొందుతున్నటువంటి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పేరాబత్తుల రమణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశారు. మరి ఇందు మూలంగా మేము తెలియపరిచేది ఏంటంటే, వారు అనేక సందర్భాల్లో పుట్టినరోజులు ఎంతో మందికి చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మేము చూస్తూ ఉన్నాం. అందుచేత మేమందరం కూడా ముందు ముందు ఎన్నో పుట్టినరోజులు రమణ గారు జరుపుకోవాలని మేమందరం కూడా అభిమానంతో మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారు, మరి వాళ్ళు మాట్లాడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భోగభాగ్యాల భోగి రోజున పుట్టిన మా పేరాబత్తుల రమణన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తెలుగుదేశం కుటుంబ సభ్యులు, 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు పేదలపాటి పెన్నిది ప్లస్ ఏ కార్యక్రమం చేయాలనుకున్నా నేను ముందున్నానని చెప్పి తెలుగుదేశం జెండా చిట్టినగర్ సెంటర్లో కంచు కాగడాలా ఎగరేసే పేరాబత్తుల రమణ గారి అభిమానులు అందరూ మళ్ళీ మరీ మరీ శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు 48వ డివిజన్ అధ్యక్షుడు పేరాబత్తుల రమణన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికని ఇక్కడికి వచ్చాం మేమందరం. కానీ అన్న అభిమానం చూస్తే ఈరోజు ఇక్కడ ఈ డివిజన్లో కాదు, అన్న ఉన్న నాయకత్వం కానీ అన్న చేసిన పనులు కానీ అన్నీ కూడా వీళ్ళందరూ చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరెన్నో పుట్టినరోజు జరుపుకుంటూ అదేవిధంగా ఈ ప్రజలందరూ కూడా ఈ ఉన్న 48 డివిజన్ ప్రజలందరికీ కూడా అన్న కార్పొరేటర్ అవుతున్నాడు, అవుతాడు కూడా. రేపు అందరూ కూడా అందుబాటులో ఉంటాడు. అలాగే అన్న ఇంకా యూత్ ఇబ్బంది ఏం లేదు, దాంట్లో తిరుగుతాడు ఇంకా ఏంటి. అలాగే అందరు కూడా సేవలు అందిస్తూ ముందుకెళ్తాడని కోరుకుంటూ అన్నకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
Like, subscribe and press the bell icon for new updates.